శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వారాహి అమ్మవారు అసలు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఎందుకు పూజ చేయాలి అనేది చాలామందికి ఉండేటువంటి సమస్య. ముఖ్యంగా వారాహి అమ్మవారు చండీ సప్తశతిలో రక్తబీజుడు అనేటువంటి ఒక రాక్షసుని సంహరించడం కోసం 700 శ్లోకాలలో అమ్మవారు చేసినటువంటి యుద్ధాన్ని అంతా కూడాను ప్రకటించబడుతూ ఉంది. అందులోంచి ఈ చండీ పరాదేవతా శక్తిలోంచి ఉద్భవించినటువంటి శక్తే వారాహి అమ్మవారు. అమ్మవారు ఈ రాక్షసుని సంహారం చేయడం కోసం తనలో ఉండేటువంటి శక్తుల్ని ఉద్భవం చేసి మరలా ఆ శక్తులన్నింటి కూడా తనలో నిబిడీకృతం చేసుకొని ఆది పరాశక్తి రక్తబీజుడిని సంహరించింది. ఆ శక్తుల్లో ఒక శక్తే వారాహి. అలాగే సప్తమాతృకలు అని చెప్పి పిలుస్తూ ఉంటాం. ఏడుగురు అమ్మవార్లు ఉంటారు. వారాహి, వైష్ణవి, ఇంద్రాణి, బ్రహ్మాణి, కమలాత్మిక ఇత్యాది సప్తమాతృకల్లో అమ్మవారు కూడా వారాహి అమ్మవారు ఒక అమ్మవారు. ఎంత ఒక ఇదైతే లలిత అమ్మవారు అందరికీ తెలిసినటువంటి మహాశక్తి. లలిత అమ్మవారు పీఠంతో ఉండేటువంటి ఆవాహిత దేవతలతో ఉండేటువంటి పట్టాన్ని కనుక చూసుకున్నట్లయితే మీరు అమ్మవారి సేనాధిపతి సర్వసైన్యాధ్యక్షురాలే వారాహి అమ్మవారు. లలిత అమ్మవారికి సేనాధిపతిగా ఉండేటువంటి శక్తే వారాహి అమ్మవారికి. ఎడం చేతి వైపు పీఠంలో ఉండేటువంటి ఒక స్తంభానికి వారాహి అమ్మవారు అధిదేవతగా ప్రతిష్ఠ అయి ఉంటుంది. ఇక్కడ వారాహి అమ్మవారు లలిత అమ్మవారికి సైన్యాధిపతిగా ఉండి జనసేనాని గెలిపించింది. అంతకుమించి వారాహి అమ్మవారి గురించి మనం గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. సంతానం, వివాహం, అలాగే వివాహమైనటువంటి వారి మధ్యలో ఏదైనా దాంపత్య జీవితంలో బాధలు, కుటుంబ సమస్యలు, అలాగే అనారోగ్యం, ముఖ్యంగా భూ వివాదాలు, ఏవైతే ఇల్లు కొనుక్కోవాలనుకున్నటువంటి వారు ప్రయత్నం చేస్తూ కొనుక్కోలేకపోవటం, అలాగే సగం ఇల్లు కట్టిన తర్వాత మధ్యలో ఆగిపోవటం, మన స్థలాలు, పొలాలు, ఇళ్ళు, భూములు ఇట్లాంటివి వేరే వారు అన్యాక్రాంతం స్వాధీనం చేసుకోవటం, అలాగే అన్నదమ్ముల మధ్య, అన్నా చెల్లెళ్ళ మధ్య కుటుంబంలో ఉండేటువంటి భూ వివాద సమస్యలు, కోర్టు వ్యవహారాలు, పిల్లలు మాట వినకపోవటం, బుద్ధిమాన్యంతో అంటే కొంతమందికి మానసికమైనటువంటి ఎదుగుదల లేకుండా ఉంటారు. అట్లాంటి వారికి జ్ఞాన సంపదను కలుగజేసేటువంటి శక్తే మన వారాహి అమ్మవారు. ఈ వారాహి అమ్మవారు పూజ ఇవన్నీ ఏమీ చేయలేము, పటం కూడా ఇంట్లో పెట్టుకోలేము. ఇంకొక సమస్య కూడా ఉంది, పటం పెట్టుకోవచ్చా లేదా అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉండేటువంటి అనుమానం. అమ్మవారు వారాహి అంటే వరాహమూర్తి యొక్క భార్య స్వరూపం. వరాహమూర్తి అంటే సాక్షాత్ మహావిష్ణువు. మహావిష్ణువు భార్య ఎవరు? లక్ష్మీదేవి. మరి లలిత అమ్మవారి పటంలో వారాహి అమ్మవారు ఉన్నప్పుడు లలిత అమ్మవారి పటాన్ని పెట్టకూడదు కదా. మరి వారాహి అమ్మవారి పటాన్ని పెట్టకూడదు అనేటువంటి శాస్త్రం ఉంటే అలా ఎక్కడా లేదు. చక్కగా వారాహి అమ్మవారి పటాన్ని పెట్టుకోవచ్చు. అది కూడా పెట్టుకోలేము, ఏం చేయాలి? అమ్మవారి నామస్మరణ చాలు. నామస్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్ అని శాస్త్రం చెబుతూ ఉంది. అమ్మవారి నామం, మంత్రం, చిన్న మంత్రం, కానీ ఒక్క హెచ్చరికతో చెప్తున్నాను, ఈ మంత్రం చేయడం ప్రారంభిస్తే జీవితాంతకాలం చేస్తూనే ఉండాలి.
అలాగే ఓం నమః శివాయ అనేటువంటి శివపంచాక్షరీ మంత్రాన్ని జపం చేసిన తరువాత మాత్రమే మనం చెప్పబోయేటువంటి అమ్మవారి మంత్రాన్ని నామస్మరణ చేయాలి. ఇలా చేయలేకపోతున్నాం, ఏం చేయాలి? కొన్ని రోజులు చేసాం, చేయలేకపోతున్నాం. అప్పుడు అవకాశం ఉన్న దగ్గరలో ఉండేటువంటి శివాలయానికి వెళ్ళి నందీశ్వరుడి చెవిలో ఈ మంత్రాన్ని చెప్పి, నాయనా క్షమించండి, మేము ఈ మంత్రాన్ని ఎక్కువగా జపం చేయలేకపోతున్నామని చెప్పి నందీశ్వరుడికి చెప్తే ఈశ్వరుడికి చెప్తాడు. కాబట్టి ఆ విధంగా కూడా చేయవచ్చు. ఈ మంత్రాన్ని వీడియో ద్వారా వింటున్నాం, మరలా గురుముఖత అంటే గురువుగారి దగ్గర నుంచి స్వీకరించాలి కదా అంటే ఆది గురువైనటువంటి పరమేశ్వరుడి పఠాన్ని ముందు పెట్టుకొని ఆయన ఎదురుగా ఒక పేపర్ మీద ఈ మంత్రాన్ని రాసి ఆ పఠం ముందు పెట్టి స్వామివారి దగ్గర నమస్కరించి స్వామివారి అనుజ్ఞ పొంది ఆ పరమేశ్వరుడే మీకు మంత్రాన్ని ఉపదేశిస్తున్నాడు అనేటువంటి భావనతో ఆ యొక్క కాగితం తీసుకొని ఆ మంత్రాన్ని మీరు చదువుకోవడం అనేది చేసుకొనవచ్చు. ఆ విధంగా కూడా గురుపదేశమే అవుతుంది. మంత్రం కూడాను చాలా చిన్న మంత్రమే. ఓం ఐం గ్లౌం ఐం వారాహ్యై నమస్వాహ. ఓం ఐం గ్లౌం ఐం వారాహ్యై నమస్వాహ అనేటువంటి మంత్రం, ఓం నమ శివాయ అనేటువంటి శివపంచాక్షరీ మంత్రం రెండు జపం చేసుకోండి. వారాహి అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణలకు పాత్రులై తరించండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.